ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. మరో 3 రోజుల్లో కుంభరాశి వారికి మిరాకిల్ జరగబోతోంది. 2026 వరకు వీరు చక్రం తిప్పబోతున్నారు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే మరో 3 రోజుల్లో వీరి జీవితంలో ఎటువంటి మిరాకిల్ జరగబోతోంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే గనక వీరు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్తవారు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను, బంధుత్వాలను మర్చిపోరు. అలాగే అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆవేశం మాత్రం కొంత ఎక్కువగానే ఉంటుంది. అలాగే ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఈ స్వభావం ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తుంది. తమ బాధను, బాధ్యతను ఇతరులకు వినిపించాలని అస్సలు అనుకోరు. బాధను ఎప్పుడూ కూడా మనస్సులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పటం వల్ల విరోధాలు కూడా వీరికి వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవటానికి ప్రయత్నించి విఫలమవుతారు. మధ్యవర్తిత్వానికి ఎప్పుడూ కూడా ముందు నిలుస్తారు. ఇతరులకు హామీగా ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటారు. అయితే మరో 3 రోజుల్లో వీరి జీవితంలో మిరాకిల్ జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక సమస్యకి ఇప్పుడు పరిష్కారం అయితే లభించబోతుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆదాయ మార్గాలు పెరిగే అవకాశాల కోసం మీరు చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించబోతున్నాయి. ఖచ్చితంగా ఆర్థికంగా పురోగతి లభిస్తుంది. ఆకస్మిక ధనలాభం అనేది కూడా మీకు కనిపిస్తుంది. వ్యాపారంలో మీరు ఖచ్చితంగా ఊహించనటువంటి అద్భుతమైన అభివృద్ధిని కూడా చూడబోతున్నారు. మీరు ఉద్యోగస్తులైనట్లయితే కనుక మీ ఉద్యోగ జీవితంలో ఊహించనటువంటి ఒక సంఘటన మీకు ఎదురు కాబోతుంది. అంటే నూతన ఉద్యోగ అవకాశం కావచ్చు, లేకపోతే ఉద్యోగంలో ప్రమోషన్ కి సంబంధించి మీరు గుడ్ న్యూస్ వినటం కావచ్చు, లేకపోతే కనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు ఆర్థిక పెరుగుదలను చూడటం కావచ్చు. ఈ విధంగా ఊహించని ఒక సంఘటన మీ జీవితంలో మిరాకిల్ని చేయబోతుంది. అలాగే ఈ యొక్క అదృష్ట ఫలితాలు అనేవి కుంభరాశి వారికి 2026 వరకు కొనసాగబోతున్నాయి. కాబట్టి 2026 వరకు వీరి యొక్క జీవితంలో వీరు ఆర్థిక పురోగతిని చూస్తారు, అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తారు. వ్యాపారస్తులు మీ యొక్క వ్యాపార జీవితంలో ఊహించని లాభాలనైతే చూడబోతున్నారు. అలాగే వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు ఏవైనా కోర్టు కేసుల్లో కానీ వివాదాల్లో కానీ ఉండి ఉన్నట్లయితే వాటిని దక్కించుకోవటంలో కూడా మీరు సక్సెస్ కాబోతున్నారు. అలాగే మీరు ఇదివరకు ఏవైనా పెట్టుబడులు పెడితే, అంటే ఏవైనా ప్రాపర్టీస్ పైన కానీ లేకపోతే షేర్ మార్కెట్లలో కానీ పెట్టుబడులు పెట్టినట్లయితే వాటి వల్ల ఈ సమయంలో లాభాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఆర్థికపరమైన అంశాల్లో మీకు మిరాకిల్ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాకుండా మిగిలిన అంశాల్లో కూడా మీకు చాలా కాలంగా పరిష్కారం కాని ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్య పరిష్కారం అయ్యే అవకాశాలు కూడా ఈ సమయంలో మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అయితే కుంభరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించాలి. శని భగవానుణ్ణి నిందించే మాటలు అస్సలు మాట్లాడకండి. అలాగే దుర్గా చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో సక్సెస్ఫుల్ ఫలితాలైతే చూస్తారు. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. గోమాతను ఆరాధించటం వల్ల సకల శుభాలు మీకు కలుగుతాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.